Kakinada జిల్లా సామర్లకోట మండలం vetlapalem మాల చెరువు దగ్గర ఇంటి నిర్మాణం వివాదం చెలరేగింది. ఘర్షణలో ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురుపై మరో వర్గానికి చెందిన వారు కత్తులు, కర్రలతో దాడికి పాల్పడ్డారు. దాడిలో ఘటనా స్థలంలోని కారదాల ప్రకాశరావు యాభై ఐదు, కారదాల చంద్రరావు అరవై మృతి చెందారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కారదాల యేసు యాభై రెండు మృతి చెందారు. ఈ ఘటనలో ఐదుగురికి తీవ్ర గాయాలు అయ్యాయి. చికిత్స కోసం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.